సుప్రీంకోర్టు కూడా పార్టీలు మారినటువంటి శాసనసభ్యుల గురించి కానీ పార్లమెంట్ సభ్యుల గురించి కానీ ఒక చక్కటి తీర్పు ఇస్తే చాలా బాగుంటుందనేది నా ఉద్దేశం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రోజు రోజుకు విలువలు పడిపోతున్నాయి. మరి ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీ నుంచి ఒక అభ్యర్థి నిలబడడం అంటే ప్రజలు ఇతడు టీఆర్ఎస్ పార్టీ అని, లేకుంటే కాంగ్రెస్ పార్టీ అని, లేదా కమ్యూనిస్ట్ పార్టీ అని అతన్ని ఆ పార్టీని నమ్మి, వాళ్ళ పార్టీ విధానాలు నమ్మి, లేక అతన్ని కూడా నమ్మి ప్రజలు అక్కడ ఓట్లేసి గెలిపించడం జరుగుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఒక 4 రోజుల్లోనే టీఆర్ఎస్ పార్టీలో చేరిపోవడం, లేదా టీఆర్ఎస్ పార్టీ లోపల గెలిచి కాంగ్రెస్ అధికారంలో ఉంటే మళ్ళీ పోయి పక్కన రేవంత్ రెడ్డి పక్కన కూర్చోవడం, లేదా అక్కడ కాంగ్రెస్ కండువా కప్పుకోవడం, ఇది ఏంటంటే ఇది ఎవరికి ద్రోహం చేసినట్లు? ఓటరుకు ద్రోహం చేసినట్లు కదా. ఓటరు నిన్ను నమ్మి నీ మీద విశ్వాసంతో నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉంటావని లేదా నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉంటావని నమ్మి నీకు ఓటరు ఓటేయడం జరిగిందన్న. ఇవల్ల వాళ్ళ ఓటర్ యొక్క మనోభావాలను దెబ్బతీసుకుంటూ మరుసటి రోజు నువ్వు ఇంకో పార్టీ లోపల చేరుకుంటున్నావు. అందుకే మన భారత రాజ్యాంగ చట్టంలో మనం ఓ 10th schedule అనేది ఒకటి పెట్టుకొని ఆ షెడ్యూల్లో ఏమని చెప్పారంటే, ఇలా పార్టీ మారినటువంటి వ్యక్తుల్ని లేదా పార్టీకి వ్యతిరేకంగా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఓటు వేసినటువంటి వ్యక్తిని ఆ శాసనసభ సభ్యత్వం నుంచి లేదా పార్లమెంట్ సభ్యత్వం నుంచి తొలగించాలి అనేది ఒక చట్టం చేయడం అనేది జరిగింది. ఈ చట్టం అమల్లో కనుక ఉన్నట్లయితే ఇవాళ భారతదేశంలో ఈ రాజకీయ సంక్షోభాలు మహారాష్ట్రలో కానీ అనేక చోట్ల కానీ ఇలాంటి రాజకీయ సంక్షోభాలు వచ్చేటే కావు వాస్తవంగా చెప్పాలంటే. ఈ చట్టాన్ని కంప్లీట్గా నీరుగార్చడం అనేది జరుగుతున్నది స్పీకర్స్. అంటే చట్టంలో ఏముందనంటే, ఒక వ్యక్తి పార్టీ మారిన తర్వాత అతని పదవి నుంచి తొలగించాలా తొలగించద్దనే అంశం స్పీకర్ నిర్ణయం చేయాలా. అంటే అతడు పదవి కోల్పోయాడు అనేటటువంటిది, శాసనసభ సభ్యత్వం కోల్పోయాడు అనేటువంటి తీర్పు ఇవ్వాల్సిన బాధ్యత స్పీకర్ మీద ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ నుంచి కొంతమంది మారిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోకుండా ఇలాంటి విషయాలు సంవత్సరాల తరబడి అవి పక్కన పెట్టడం, చెత్తాబుట్టలో పెట్టడం అనేది జరిగింది. దానివల్ల 3 ఏళ్ళైనా 4 ఏళ్ళైనా ఆ ఏ శాసనసభ్యుడు కూడా శాసనసభ సభ్యత్వాన్ని కోల్పోలేదు.
ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చేసిన తర్వాత కొంతమంది టీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి సభ్యులు వచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం అనేది జరిగింది. మరి వాళ్ళ శాసనసభ సభ్యత్వం ఉంటుందా పోతుందా అంటే చట్ట ప్రకారం పోవాల్సిందే. వాళ్ళు పార్టీ మారినది ఫోటోలు పేపర్లో వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి, వాళ్ళు స్వయంగా మాట్లాడినారు, కండువాలు కప్పుకున్నారు. మరి అలాంటప్పుడు ఇంకా ఇంకా మీకు ప్రత్యేకమైన సాక్ష్యాధారాలు అవసరం ఏమున్నది? వాటి అన్నింటిని పోని స్పీకర్ మరొకసారి అవకాశం ఇచ్చేసి ఒక తీర్పు చెప్పాలి. ఎంతకాలంలో తీర్పు చెప్పాలా? ఒక న్యాయమూర్తి దగ్గర ఒక కేసు అనేది ఉన్నప్పుడు కేసు రిజర్వ్ చేసిన తర్వాత ఎంతకాలంలో తీర్పు చెప్పాలా? లేదు మరింత విచారణ చేయాలంటే ఏం చేయాలా? వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పేసి తీసుకొని ఆర్గ్యుమెంట్స్ విని ఇరుపక్షాల యొక్క వాదనలు విని ఆయన ఒక తీర్పు చెప్పాలి. తీర్పు చెప్పడానికి ఒక సమంజసమైన సమయం అనేది ఉండాలి, ఒక రీజనబుల్ టైం. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, మహా ఎక్కువ అయితే 5 నెలలు, 6 నెలలు. కానీ సంవత్సరాల తరబడి దాన్ని పెండింగ్లో పెడుతున్నామంటే స్పీకర్ చేస్తున్నది ఏంటిది అంటే రాజ్యాంగంలో చెప్పినటువంటి ఒక విధానాన్ని ఆయన వ్యతిరేకిస్తున్నాడు, దాన్ని అమలు చేయడం లేదు. రాజ్యాంగం యొక్క ఆదేశాలను అమలు చేయడం లేదని అంటే రాజ్యాంగానికి ద్రోహం చేసినట్లు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోయినట్లు. ఇది నువ్వు ఏ రాజ్యాంగం మీదైతే ప్రమాణం చేసి ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ స్పీకర్, ప్రతి శాసనసభ్యుడు, పార్లమెంట్ సభ్యుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. మేము ఈ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాము అని చెప్పేసి ప్రమాణం చేస్తారు. అలాంటప్పుడు వీళ్ళే రాజ్యాంగాన్ని ప్రకారం నడవకుండా రాజ్యాంగానికి భిన్నంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వీళ్ళు నడుస్తున్నట్లయితే మరి వీళ్ళని ఏమని చెప్పాలి? అలాంటప్పుడు ఏంటి మార్గం అంటే ఇక మన కోర్టులే శరణ్యం. అలాంటప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టులోకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లోపల ఉంది. మరి సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నప్పుడు లేదు మేము పార్టీ మారిన వాళ్ళకు కూడా వీళ్ళు ఇంకా అలానే ఈ శాసనసభ అయిపోయేంత వరకు పదవిలో కొనసాగుతారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు అని ఎవరు చెప్పినా కూడా అది చట్టరీత్యా సరి అయినటువంటిది కాదు. లేదా కోర్టులో పెండింగ్ ఉన్న విషయాల గురించి అటువంటి కామెంట్స్ చేయడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు. ఇవన్నీ ప్రభుత్వాధినేతలు దృష్టిలో పెట్టుకోవాలా, ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్స్ అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళకి తెలియకపోతే న్యాయ కోవిదుల సలహాలు తీసుకోవాలి. వాళ్ళు చట్ట ప్రకారంగానే రాజ్యాంగానికి భిన్నంగా మాట్లాడడం మట్టుకు సరైనటువంటి పద్ధతి కాదు. ఇదే సందర్భంగా సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో సరిగ్గా స్పందించి సరిగా భారత ప్రజల యొక్క అభిష్టం మేరకు లేదా రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, ప్రజాస్వామ్య విలువలు కాపాడడం కోసం స్పీకర్ తప్పనిసరి ఒక 2 నెలలలో, 3 నెలలలో, 6 నెలల్లో తమకు అంతిమ తీర్పు చెప్పాలని ఒక కాల పరిమితి విధించాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినట్లయితే అది ప్రజాస్వామ్యానికి రక్షగా ఉంటుంది.